అడవిలో ఒకసారి వర్షం పడుతుంది. అన్ని జంతువులు తమ తమ ఇళ్లల్లోకి వెళతాయి. పిల్ల తాబేలు మాత్రం వర్షంలో బాగా ఆడుకుంటుంది. వర్షంలో తడవడం వల్ల మంచం బారిన పడుతుంది. అప్పుడు తండ్రి తాబేలు డాక్టర్ కుందేలును కలుస్తుంది. తన బిడ్డకు బాలేదని వచ్చి చూడమని చెబుతుంది. పూర్వం పరుగు పందెంలో కుందేలు నిద్రగా తాబేలు గెలిచిన కథ మనకు తెలిసిందే. ఆ వైరం ఇప్పటికీ ఆ రెండింటి మధ్య ఉంది. ఆ వైరాన్ని మరచి తన బిడ్డని కాపాడమని అడుగుతుంది. కుందేలు నిమిషం కూడా ఆలోచించకుండా వస్తా పదా అని వెళ్తుంది. పిల్ల తాబేలుకి డాక్టర్ కుందేలు వైద్యం చేస్తుంది. పిల్ల తాబేలు కోలుకుంటుంది. డాక్టర్ కుందేలు తన పిల్ల కుందేలుని పిల్ల తాబేలుకు పరిచయం చేస్తుంది. పిల్ల తాబేలు పిల్ల కుందేలు కలిసిమెలిసి ఆడుకుంటాయి. తండ్రి తాబేలు డాక్టర్ కుందేలుకు విందు అందిస్తుంది. అవి తమ వైరాన్ని మరచి కలకాలం మిత్రుల్లా జీవిస్తాయి.